Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 9వ తేదీ 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడైతే ధర అయితే పెరిగింది. ధర అంటే యావరేజ్ రేట్లు కాదు, టాప్ రేట్ మాత్రమే పెరిగింది. 200 ఒక ఐటమ్, 220 రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. 120, 130, 140 కూడా అక్కడక్కడ మార్కెట్లో 150 వరకు టాప్ రేట్లు పడ్డాయి. యావరేజ్ మార్కెట్ 30 రూపాయల నుంచి 120 రూపాయల వరకు. ఇక 220 రూపాయల టాప్ రేట్ కూడా 187 బాక్సులకు, పెద్ద ఐటమ్ అయినా చిన్న ఐటాలు అయితే కాదు. ఆ 220, 187 బాక్సుల ఐటమ్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా ఎక్కువ ప్రతి రైతుకి పడుతున్న రేట్లు వచ్చి 30 రూపాయల నుంచి 100, 110, 120 లోపల అయితే ప్రతి రైతుకి పడుతున్నాయి. ఎక్కడో ఒక ఐటమ్ నెంబర్ వన్ అండ్ క్వాలిటీలో జబర్దస్త్ ఐటమ్ ఉంటే యాడో ఒక ఐటమ్ 150, 160, 140 ఈ రేట్లు.